ప్రముఖ నటి హేమ బెంగళూరు కేంద్రంగా చేసుకొని జరుగుతున్నటువంటి రేవ్ పార్టీలో ఆవిడ పోలీసులకు పట్టుబడి ఆవిడ డ్రగ్స్ తీసుకున్నారు అంటూ నిర్ధారణ అయినటువంటి నేపథ్యంలో మా అసోసియేషన్ నుంచి ఆవిడ సభ్యత్వాన్ని రద్దు చేస్తూ మంచు విష్ణు గారు ఒక నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో హేమ గారు నిన్న మంచు విష్ణు గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో క్లియర్గా నా సభ్యత్వాన్ని నాకు తిరిగి ఇచ్చేయండి, నేను డ్రగ్స్ తీసుకోలేదు, నేను టెస్ట్ చేయించుకున్న రిపోర్ట్లు కూడా మీకు పంపిస్తున్నాను అంటూ ఆవిడ లేఖ రాసినటువంటి నేపథ్యంలో మా అసోసియేషన్ ప్రెసిడెంట్ మంచు విష్ణు ఆవిడ లేఖ మీద ఇప్పటివరకు అయితే స్పందించలేదు. ఈ నేపథ్యంలోనే అసలు మంచు విష్ణు ఎలా స్పందించబోతున్నాడు అనేది ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ సినీ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు. సార్తో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
ప్రముఖ నటి హేమ గారు ఆవిడ ఒక రేవు పార్టీలో పోలీసులకు దొరకడం, ఆ తర్వాత ఆవిడ డ్రగ్స్ తీసుకుందని నిర్ధారణ అవ్వడం, మా అసోసియేషన్ నుంచి ఆవిడ సభ్యత్వాన్ని తొలగిస్తూ మంచు విష్ణు గారు నిర్ణయం తీసుకోవడం, ఇప్పుడు హేమ గారు మంచు విష్ణు గారికి ఒక లేఖ రాయడం, నేను ఎటువంటి డ్రగ్స్ తీసుకోలేదు, నా సభ్యత్వాన్ని నాకు తిరిగి ఇచ్చేయండి అంటూ ఆవిడ లేఖ రాసినటువంటి నేపథ్యంలో మంచు విష్ణు గారు ఇప్పటివరకు అయితే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఏంటి సార్, ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది? ఆవిడ సభ్యత్వాన్ని తిరిగి ఆవిడకి ఇచ్చే ఆ పరిస్థితి ఉందా అంటే ఏం చెప్తారు?
మొదట హేమ పేరు ఇందులో వచ్చినప్పుడు, ఈ కేసులో వచ్చినప్పుడు, రేవ్ పార్టీ కేసులో విష్ణు స్పందించాడు. ఆమె కూడా ఒక గృహిణి, ఒక తల్లి. మనం తొందరపడి ఆమె తప్పు చేసిందని నిర్ధారించేసి మనం నిర్ణయం తీసుకోకూడదు. సో ఆ కేసులో ఏమవుతుంది అనేది చూసిన తర్వాత అప్పుడు చూద్దామని చెప్పేసి అతను మొదట ఆమెకి సపోర్టివ్గానే ఉన్నాడు. ఎప్పుడైతే పోలీసులు ఇక్కడికి వచ్చి, అంటే నోటీసులు ఇచ్చి ఆమె రాకపోతే బెంగళూరుకి వాళ్ళే ఇక్కడికి వచ్చి ఆమెని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిన తర్వాత, ఎందుకంటే ఆ రోజు పట్టుబడినప్పుడు అందులో ఆమె డ్రగ్స్ తీసుకుంది అని చెప్పేసి అందులో నిర్ధారణ అయిందని చెప్పి అక్కడ బెంగళూరు పోలీసులే ప్రకటించారు అప్పుడు. సో తర్వాత ఆమెని తీసుకువెళ్ళటము, సో కోర్టుకు ప్రొడ్యూస్ చేయటము, ఆమెకి రిమాండ్ వేయటము, సో ప్రస్తుతం ఆమె బయటకు వచ్చారు. సో ఆ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. అయితే ఈ లోపల ఏంటంటే, సో ఈ ఆమె మీద రిమాండ్కి విధించిన తర్వాత ఆమెకి అప్పుడు ఇక్కడ మా వాళ్ళు ఆమె మీద చర్య తీసుకుంటూ, అంటే ఆమెకి ఒక సగం నిర్ధారణ అయిపోయినట్లే, సో ఆమె ఖచ్చితంగా రేవ్ పార్టీకి అటెండ్ అయింది అనే ఉద్దేశంతో, అంటే మనకి ఇండస్ట్రీకి చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు మిగతా ఎగ్జిక్యూటివ్ బాడీతో వాళ్ళతోటి ఆయన మాట్లాడి ఆమె సభ్యత్వాన్ని తొలగిస్తున్నట్టు ప్రకటించారు. సో అది అయిపోయింది అప్పుడు. సో ఇప్పుడు ఏమే మళ్ళీ అంటే మరి ఆమెకి మా మెంబర్ కాకపోవటం అనేది కొంచెం ఇబ్బందికరమైన వ్యవహారం. ఒక గౌరవం తగ్గిపోయినట్టుగా ఆమె ఫీల్ అవుతూ వస్తూ ఉంది. ఎందుకంటే ఆమె ప్రతిసారి ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంది కదా. సో ఎందుకంటే తను ఒక ఈసీ మెంబర్గా ఉండాలనో లేకపోతే ఏదో ఒక పదవి కోసమో ఎప్పుడూ కూడా అలా యాక్టివ్గా కమిటీలో యాక్టివ్గా ఉండే మనిషి. సో అందుకని అసలు మా సభ్యత్వమే లేకపోతే ఆమె ఒక రకంగా చెప్పాలంటే విలవిల్లాడిపోతూ ఉంది అప్పటి నుంచి కూడా. సో తను అందరూ కూడా దోషిగా చూస్తున్నారని ఆమె ఫీల్ అవుతూ ఉంది. అందుగురించి నిన్న మళ్ళీ ఒక లెటర్ పెట్టింది. సో నా సభ్యత్వాన్ని నాకు ఇప్పించండి, మళ్ళీ పునరుద్ధరించండి, సో నేను ఇంకా ఏ తప్పు చేయలేదు, ఇక ఏ తప్పు చేయను అని దానికి మళ్ళీ అదనంగా తను పెడుతున్న ఏ లెటర్ అయితే ఉందో దానికి ఇంకొక కాపీని ఒక అటెస్ట్ చేసింది. అదేంటి, తన డ్రగ్స్కి సంబంధించి చేసినటువంటి టెస్ట్కి సంబంధించినటువంటి ఆ రిజల్ట్ ఏదైతే ఉందో రిపోర్టు, దాన్ని కూడా సబ్మిట్ చేసింది.
రిపోర్ట్స్.
సో ఆ డాక్టర్స్ రిపోర్టు కూడా. సో కాబట్టి నేను
ఎప్పుడు చేయించుకున్నారు ఆ టెస్ట్?
అదే రీసెంట్గా దీంతో పాటే చేయించుకొని, అంటే మామూలుగా ఏదైనా ఉంటే ఆనవాళ్ళు ఉంటే మనం రెగ్యులర్గా తీసుకునే వాళ్ళ దాంట్లో ఉంటే కనుక ఖచ్చితంగా ఆనవాళ్ళు అనేవి మన హెయిర్ శాంపిల్స్లో ఉంటాయి అని చెప్పేసి చెప్తారు.
ఓకే.
హెయిర్లో ఉంటాయి. సో బ్లడ్లో దొరకపోయినా యూరిన్లో దొరకపోయినా వెంట్రుకలో రెగ్యులర్గా తీసుకునే వాళ్ళే కనిపిస్తాయి. సో ఇప్పుడు ఏమి ఇచ్చిన దాని ప్రకారం ఆమె రెగ్యులర్గా తీసుకోవట్లేదు అనేది మనం ఒక అనుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
అంటే దానికి సంబంధించిన అన్ని రిపోర్ట్లు కూడా ఆమె సబ్మిట్ చేసింది. సో నేను డ్రగ్స్ ఏం తీసుకోవట్లేదు, రెగ్యులర్గా తీసుకునే వ్యక్తిని కాదు, సో దయచేసి.
మరి కర్ణాటక పోలీసులు హేమ గారు డ్రగ్స్ తీసుకున్నట్లుగా నిర్ధారణ అయినట్లుగా కూడా కొన్ని వార్తలు చూసాం కదా మనం.
అవును, అప్పుడు ఆ రోజుకి అందరినీ కూడా తీసుకున్నారు. సో బహుశా అప్పుడు ఆ టైంకి తీసుకొని ఉండవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే.
సో ఆ టైంలో మనకు తెలుసు కదా, 2-3 రోజుల వరకే ఉంటాయి దాన్ని. సో కానీ ఏమే ఎప్పుడైతే స్పాట్లోనే దొరికింది కాబట్టి స్పాట్లో అందరికీ కూడా తీసుకున్నారు.
ఓకే.
కానీ ఆమె ఏం చెప్పింది తర్వాత, హైదరాబాద్కు వచ్చి పోలీసులు వచ్చి, బెంగళూరు పోలీసులు ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత నాకు ఇప్పుడు దాకా నాకు టెస్టులు ఏం చేయలేదు, ఇప్పుడు చేశారు టెస్టులు తెలుసుకోండి అని చెప్పేసి కూడా చెప్పింది ఆమె. మీడియా వాళ్ళు వస్తే ఆమె దగ్గరికి గట్టిగా అరుస్తూ ఆ విషయం చెప్పింది.
మరి అటువంటి వార్తలు ఎందుకు వచ్చాయి?
అయితే ఇప్పుడు దాకా అదే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పోలీసులు కూడా మళ్ళీ ఇంతవరకు దానికి సంబంధించి బెంగళూరు పోలీసులు ఎవరైతే ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారో వాళ్ళు ఇంతవరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు మళ్ళీ. సో ఏమవుతుందంటే ఇప్పుడు ఆమె బయటకు వచ్చింది, రిమాండ్ అయిపోయింది, జామీన్ మీద బయటకు వచ్చారు. అసలు కేసు కొట్టేశారా లేదా ఏంటి ఈ వివరాలు ఏమి మనకి ఇంకా తెలియదు. మనకు తెలిసినంతవరకు ఇంకా ఆ కేసు ఉంది అది.
అవును,
సో ఈమె బెయిల్ మీద బయటకు వచ్చారు.
జామీన్ మీద బయటకు వచ్చారు.
సో అది మనకు తెలిసినటువంటి సమాచారం. సో ఇప్పుడు ఏంటంటే అంటే ఎక్కువ కాలం కనుక మా మెంబర్షిప్ అనేది లేకపోతే తనకు పరువు తక్కువగా భావిస్తూ ఉన్నందువల్లనే ఆమె మళ్ళీ నా మెంబర్షిప్ని పునరుద్ధరించండి మళ్ళీ సో అని చెప్పేసి ఆమె ఒక అభ్యర్థిస్తూ విష్ణుకి లెటర్ పెట్టింది. బహుశా ఇప్పుడు మరి అంటే నాకు కొంతవరకు ఆమె మీద సాఫ్ట్ కార్నర్ ఉంది కాబట్టి, తమ తోటి నటి కాబట్టి బహుశా మరి ఇప్పుడు మా ఆఫీస్ బేరర్స్ ఏమన్నా సానుకూలంగా స్పందిస్తారేమో చూడాలి. బట్ ఇప్పటివరకు నిన్న ఆమె ఇచ్చినప్పటికీ కూడా ఇంకా దాని మీద ఇంకా మంచు విష్ణు ఇంకా స్పందించలేదు. ఎందుకంటే తను కూడా వ్యక్తిగతంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయం కాదు కాబట్టి కమిటీలో పెట్టాలి కాబట్టి ఒకవేళ దీని మీద కమిటీలో చర్చించి అప్పుడు ఆమె సభ్యత్వాన్ని పునరుద్ధరించాలా వద్దా అనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. సో ఏదేమైనా ఈ విషయంలో చూస్తే మనం మొదటి నుంచి కూడా ఆమె నిజాయితీగా ఉన్నట్లయితే ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదనుకుంటా నేను.
కంటిన్యూ.
ఎందుకంటే ఆమె అసలు నేను రేవ్ పార్టీలో లేను, నేను హైదరాబాద్లో ఉన్నాను, బెంగళూరులో లేను అని ఏవైతే ఆమె
ఓకే. మరి నిజంగా రేవు పార్టీలో లేకపోతే కన్నడ పోలీసులు హైదరాబాద్కి వచ్చి మరీ ఆవిడని అదుపులోకి తీసుకొని ఆవిడని అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం దేనికి వస్తుందంటారు?
అవును, వాళ్ళు ఆమె వచ్చేటట్లు చేసింది ఆమె. ఈమె వాళ్ళు ఎప్పుడైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులు ఇచ్చినప్పుడు అక్కడికి వెళ్ళున్నట్లయితే, విచారణకి హాజరై ఉన్నట్లయితే ఇంత హడావుడి జరిగేది కాదు. ఈమె చేసుకున్న హడావుడి వల్లే ఇంకా అంటే మన సమీర్ చెప్పారు, యాక్టర్ సమీర్ మన ఇంటర్వ్యూలో. సో అక్కడ 120 మంది దొరికారు. 120 మందిలో మరి హేమ పేరు మా ఒక్క ఎందుకు ప్రముఖంగా వినిపించింది? ఎందుకంటే సెలబ్రిటీ కాబట్టి, అంటే సినిమా వాళ్ళంటే అపనంగా దొరుకుతారు, ఆ గ్లామర్ ఫీల్డ్ కాబట్టి ముందర వాళ్ళ పేర్లు బయటకు వస్తాయి, మిగతా వాళ్ళు ఎవరో చడి చప్పుడు అంటే ఎవరో కూడా తెలియదు మీడియాకి.
ఎందుకు కొంతమంది రాజకీయ ప్రముఖుల పేర్లు కూడా వినపడ్డాయి కదా.
వినిపించే అంతే. అంటే 120 మంది ఉంటారు కదా, ఎవరైతే సెలబ్రిటీలు ఉంటారో వాళ్ళ పేర్లే వినిపిస్తాయని అతను చెప్పిందంటే కూడా ఉద్దేశం అదే.
ఓకే.
సో అట్లా హేమ అలా ఆమె పేరు ప్రముఖంగా మనకెందుకంటే ఆమె సీనియర్ యాక్టర్ కాబట్టి ఇక్కడ మిగతా వాళ్ళు ఇంకొక యాక్టర్ కూడా ఉంది, కాకపోతే ఆమె జూనియర్ కాబట్టి ఈ మధ్య వచ్చింది కాబట్టి ఆమె పేరు పెద్దగా అందరికీ తెలియదు.
అంత పాపులారిటీ లేదు కాబట్టి.
కానీ హేమ అలా కాదు కదా, ఆల్మోస్ట్ 25 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్న నటి, ఎంతో కొంత పాపులారిటీ ఉన్న నటి, పైగా మాలో యాక్టివ్గా ఉండే ఆమె.
అవును.
సో అందువల్ల ఆమె పేరు బయటకు బాగా పేరు వచ్చింది. ఆమెమో కొంచెం ఓవర్ యాక్షన్ చేసేసి నేను లేను, నేను ఇక్కడ హైదరాబాద్లో ఇంట్లో ఉన్నాను, తోటలో ఉన్నాను, ఫస్ట్ టైం నా ఇక్కడ ఫామ్ హౌస్లో ఉన్నాను హైదరాబాద్లో అని చెప్పేసి చెప్పింది. తర్వాత నేను వంట చేసుకున్నాను నా ఇంట్లో అని చెప్పేసి ఇంకోటి చెప్పింది, బిర్యానీ, ఇట్లాంటి చేష్టలు చేసింది.
బిర్యానీ వీడియోలు పెట్టడం.
తర్వాత పోలీసులు ఆమెకు నోటీసులు పంపిస్తే ఆమె స్పందించలేదు, రాలేదు, అక్కడికి విచారణకి వెళ్ళలేదు. రెండోసారి కూడా చూశారు వాళ్ళు, రెండోసారి కూడా రాలేదు. దాంతో వాళ్ళే వెతుక్కుంటూ ఆమెని ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళారు.
Okay
so అదంతా ఆమె చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధమే, లేకపోతే దీనికి ఎంత పబ్లిసిటీ వచ్చి ఉండేది కాదు. ఆమె అక్కడే కనుక విచారణకి వాళ్ళకి పోలీసులకి సహకరించినట్లయితే సరిపోయి ఉండేది, ఇంత దానికి పబ్లిసిటీ వచ్చి ఉండేది కాదు.
okay okay sir, thank you so much.